హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నిన్నైతే మా అత్తయ్య మినువులు వేయిస్తున్నారు పొయ్యి పైన అని చెప్పాను కదా! ఇవేం చేస్తారు అంటే నేను తర్వాత చెప్తా అని చెప్పాను. నేనేం చేస్తున్నానో చూడండి. మా అత్తగారికి ఒక చిన్న అలవాటు. ఇలా ఏదైనా పొయ్యి వెలిగించి లేదంటే ఏదైనా పని చేసినప్పుడు ఇద్దరం కూర్చుంటే ఒక స్టోరీ అయినా చెప్తారు, ఒక సామెత అయినా చెప్తారు, పొడుపు కథలైనా చెప్తారు. అలా తన చిన్నప్పుడు జ్ఞాపకాలను అయితే ఈ మినువులు వేయిస్తుండగా నాతో చెప్తున్నారు. మేమైతే పది మంది సంతానం. మా అమ్మ మేము పొలం నుండి ఆవులు కాసుకొని వచ్చేసరికి అయితే ఇవి కొంచెం వేయించి ఇలా ఉడకబెట్టి బెల్లం వేసి ఉంచేవాళ్ళు అని చెప్పారనమాట. వాళ్ళు పది మంది సంతానం కాకుండా ఇంట్లో ఉమ్మడి కుటుంబం కాబట్టి ముప్పై నలభై మంది వరకు ఉండేవాళ్ళం. కొంచెం అంటే మూడు కేజీలు అని చెప్తూ ఉన్నారనమాట. అప్పుడు నేను ఒకటి చెప్పాను. దీంతో నాకు కూడా ఒక జ్ఞాపకం ఉంది. మేము ఎంపీలో ఉండేటప్పుడు చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు నాకు ఇవి చాలా తినాలనిపించింది అనమాట. ఎందుకో ఏమీ అనిపించలే కానీ ఇవి తినాలనిపించేది. అప్పుడు మా అమ్మ ఎవరి చేతో సెలవుకి వెళ్తుంటారు కదా, వాళ్ళ చేత పంపించారు. ఇలా పంపిస్తే వేయించి ఇలా ఇలా చెయ్యాలి అని చెప్పారు. కానీ నేను ఏం చేశానంటే ఈ ప్రాసెస్ ఎవడు చేస్తాడు అన్నట్టు బెల్లం, మినువులు, వాటర్ అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేశాను. ఓ పది విజిల్‌కి చూసా, ఉడకలే, చాలా గట్టిగా ఉన్నాయి. మళ్ళీ ఇంకో ఇరవై విజిల్ల వరకు వేయించాను, అస్సలు ఉడకట్లే. కుక్కర్లో ఉడకట్లే అని నార్మల్ తపేల్లో కూడా వే మరో గంట తపేల్లో కూడా ఉడికించాను, అయినా ఉడకలే. ఇంకా రాళ్ళు అయిపోయాయి అన్నమాట, తినలేక పడేసామన్నమాట అని ఇలా చెప్పేసరికి చాలా అంటే చాలా నవ్వారు. నవ్వుతూ నవ్వుతూ గజఈతగాడు గడ్లో పడ్డాడంట అని అన్నారనమాట. ఈ విషయం ఎందుకన్నారో నాకైతే అర్థమైంది, మరి మీకు అర్థమైందా లేదా తెలిస్తే కామెంట్ చేయండి. అవును, మీకు ఎందుకు ఈ రెసిపీ తెలుసా లేదా? చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ, ఒకసారి ట్రై చేయండి.